హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, Aasara pensions అప్డేట్ అయినాయి కానీ మాకు ఇంకా అకౌంట్లో పడలేదు మేడం, అకౌంట్లో పడినట్టు చూపించట్లేదు ఇంకా అని చెప్పేసి అని నాకు మెసేజ్లు అయితే చేస్తున్నారు. వీడియోస్లో ఏ వీడియో పెట్టినా కంపల్సరీ Aasara pensions గురించి మాత్రమే అడుగుతున్నారండి డౌట్స్. వారందరి కోసం కూడా వీడియో అయితే చేస్తున్నానండి. 18వ తారీఖు నుంచే మనకి పెన్షన్స్ అన్నీ అప్డేట్ అయినాయి అనుకోండి. దాదాపుగా మనకి ఎప్పుడు కూడా జరిగేది ఒకటేనండి, 18వ తారీఖు అప్డేట్ అయినాయి అంటే మన పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అని చూపిస్తుంది. కానీ మన అకౌంట్లో ఎప్పుడు కూడా 18వ తారీఖు నుంచే పడవండి. మనకి దాదాపుగా 23వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి, మంత్ ఎండింగ్ వరకు పడితే. ఒకవేళ మధ్యలో ఏదన్నా మనకి హాలిడేస్ వస్తే తప్ప మనకి ఫస్ట్ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల మళ్ళీ పడతాయండి. మనకి ఏం కంగారు పడకూడదు. మనకి ఇది రొటీన్గా జరిగేదే, ఇవాళ కొత్తగా జరిగేది కాదు. 18వ తారీఖు అప్డేట్ అయినాయి అంటే 23వ తారీఖు నుంచి దాదాపుగా పడిపోతాయండి. అంటే 23, 22వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతాయి పేమెంట్స్. ఒకవేళ కనుక ఏ జిల్లాలో రిలీజ్ చేశారో, రిలీజ్ చేస్తే కనుక ఏ జిల్లాలో రిలీజ్ చేశారో కూడా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. తప్పకుండా మీరు ఎవ్వరూ ఏం టెన్షన్ పడద్దు. మనకి రిలీజ్ చేసిన తర్వాత వచ్చే పేమెంట్లు పాతయ్యానండి, ఎవరు కూడా కొత్తవి వస్తాయేమో అని చెప్పేసి అని హోప్ పెట్టుకోవద్దండి. దయచేసి ముందుగానే చెప్తున్నానండి, పాత పెన్షన్సే విడుదల చేస్తారు. అందులోనూ మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి తప్పదు, ఒక 3 నెలలు అయితే వెయిట్ చేయాల్సిందే ఎలక్షన్ కోడ్ తీసేసేదాకా. ఎలక్షన్ కోడ్ తీసేసిన తర్వాత మనకు మంచి గుడ్ న్యూస్ అయితే వింటాము. ఎందుకంటే కొత్త పెన్షన్స్ ప్లస్ లేడీస్కి 2500 కూడా రిలీజ్ చేస్తా ఉన్నారు కదండి, అవి కూడా వస్తాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ Aasara pensions గురించి విడుదల చేసిన దీని గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా ఏ జిల్లాలోనూ రిలీజ్ చేసినా తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు తెలుసుకున్నట్టుగా ఇంకా చాలామంది తెలుసుకోవాలి కదండి. దయచేసి వీడియో లైక్ చేయడం వల్ల, లైక్ చేస్తేనే చాలామంది దగ్గరికి వెళ్తుంది. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.